అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ ఆరు. ఠాగూర్ గారి దహన సంస్కారాలు పూర్తయిన తర్వాత ఠాగూర్ కుటుంబం ఢిల్లీ బయలుదేరుతుంది. మొదటి కారులో లక్ష్మి, సింధూర చెల్లెళ్ళు కలిసి బయలుదేరి వెళ్తారు. వెనకాల కారులో సింధూర, సాగర్ కూర్చొని విద్యని కారు ఎక్కనీయకుండా బయలుదేరిపోతారు. విద్య వదినా కారు ఆపండి అంటూ చాలా దూరం కారు వెనకాలే పరిగెడుతుంది. కానీ కారు ఆగకుండా ముందుకు వెళ్ళిపోయింది. అలా రోడ్డు మీదే విద్య ఏడుస్తూ కూర్చుంటుంది. విద్య వాళ్ళమ్మ కూడా విద్య వెనకాలే పరిగెడుతుంది. అలా రోడ్డు మీద కూర్చొని ఏడుస్తుంటే ఓదార్చి ఇంటికి తీసుకుని బయలుదేరుతుంది కౌసల్య. ఇంట్లోకి అడుగు పెట్టబోతుండగా హేమ వచ్చి ఇంట్లోకి రాకండి అని గుమ్మానికి అడ్డంగా నించుంటుంది. ఏంటి హేమ, గుమ్మంలోనే నిలబెట్టా? విద్య చాలా బాధలో ఉంది, ముందు ఇంట్లోకి వెళ్ళనివ్వు అని కౌసల్య అంటే, ఇది నా ఇల్లు, నా ఇంట్లో ఎవరో బయట వాళ్ళు ఉండటం నాకిష్టం లేదు అంటుంది. ఆ మాటలకి ఆశ్చర్యపోయిన విద్య, ఏంటి పెద్దమ్మ నువ్వు అంటుంది అనగా, అవును విద్య, నీ పెళ్లి ఖర్చు కోసం డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయనుకున్నావు? ఈ ఇల్లు నా పేరు మీదకు మార్చుకున్నాను కాబట్టే పెళ్లి ఖర్చులకు డబ్బులు ఇచ్చాను అంటుంది. అదేంటి హేమ అలా అంటావ్? హరీష్ బ్యాంకులో పెడతాను అన్నాడు కదా అని కౌసల్య ప్రశ్న వేస్తుంది. బ్యాంకులో కాదు, ఈ ఇంటిని నా పేరు మీదకు మార్చుకున్నానమ్మా. శైలు అని కూతుర్ని పిలిచేసరికి బట్టల బ్యాగ్ తెచ్చి లోపల నుండే బయటకు విసిరేస్తుంది. మీ దిక్కున్న చోటు చెప్పుకోండి అని ముఖానే తలుపులు వేస్తుంది హేమ. విద్యా కౌసల్య బట్టల బ్యాగు తీసుకుని గుడి దగ్గరలో ఉన్న ఒక చెట్టు కింద కూర్చొని ఉంటారు. ఎవరిని సాయం అడగాలో అర్థం కాదు. ఆత్మాభిమానం అడ్డొచ్చి ఇద్దరూ అలా మౌనంగా చెట్టు కిందే ఉంటారు. అప్పుడే ఆ గుడికి విద్య స్నేహితురాలు రాణి వాళ్ళ అమ్మ వస్తుంది. విద్యని కౌసల్యని చెట్టు దగ్గర చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. విద్య జరిగింది మొత్తం చెప్తుంది. నువ్వు నా కూతురి స్నేహితురాలివి, ఇక్కడ వద్దు, మన ఇంటికి వెళ్దాం పదండి అంటూ ఇద్దరిని రాణి వాళ్ళమ్మ ఇంటికి తీసుకువస్తుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా విద్య రాణి వాళ్ళ ఇంటికి రాలేదు. ఎందుకంటే ఎవరైనా ఇంటికి వెళ్తే హేమ కొడుతుంది. రాణి కూడా ఇంట్లో విషయాలు ఎప్పుడూ విద్యకు చెప్పదు. రాణి చలాకీగా ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది. వాళ్ళ ఇల్లు చూసిన విద్య ఆశ్చర్యపోతుంది. అది చిన్న ఇల్లు. ఆ ఇంటిని చూస్తేనే వాళ్ళు ఎంత పేదరికంలో ఉన్నారో అర్థమవుతుంది. అయోమయంగా ఏంటబ్బా అనుకుంటూ ఇంట్లోకి అడుగు పెడుతుంది విద్య. రాణి ఇంట్లో మిషన్ పైన బట్టలు కుడుతూ విద్యను చూసి ఆనందంగా వెళ్ళి కౌగులించుకుంటుంది.
ఇద్దరినీ కూర్చోమని మంచినీళ్లు తీసుకురావడానికి వంటగది వైపు రాణి వెళ్ళింది. నేను రాణి నాన్నగారిని తీసుకువస్తాను అని చెప్పి పక్క గదిలోకి వెళ్ళి వీల్ చైర్ను తోసుకుంటూ బయటికి వచ్చింది రాణి వాళ్ళ అమ్మ. విద్యకి అసలేమీ అర్థం కాదు. అయోమయంగా రాణి వైపు చూస్తే విద్య, ఆయన మా నాన్నగారు నా చిన్నప్పుడు ఒక యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు చచ్చుబడిపోయాయి. అమ్మ బట్టలు కుడుతూ ఈ ఇంటిని లాక్కొస్తుంది అని రాణి చెప్తుంది. ఇన్ని సంవత్సరాలలో ఒక్కసారి కూడా నాకు చెప్పలేదుగా అంటుంది విద్య. దానికి రాణి వాళ్ళమ్మ, దీనిలో చెప్పుకోవడానికి ఏముంది, పెళ్ళైనప్పుడే కష్టమైనా సుఖమైనా జీవితాంతం కలిసి ఉంటాం, కలిసి ప్రయాణం చేస్తామని వాగ్దానం చేసుకున్నాము. ఇది నాకు ఇష్టంతో చేస్తున్న పని. ఆయన నా పక్కన ఉన్నాడు, అది చాలు అని రాణి వాళ్ళ అమ్మ అనేసరికి విద్యకి ఏదో తెలియని బాధ. అలా మౌనంగా వాళ్ళను చూస్తూ ఉండిపోయింది. కానీ రాణి వాళ్ళమ్మ చెప్పిన మాటలు మాత్రం విద్యకి పదే పదే గుర్తుకు వస్తున్నాయి. కౌసల్య శివాలయంలో శివుడి ముందు కూర్చొని పూజ చేసుకుంటూ ఉంటుంది. సాగర్ కుటుంబం ఢిల్లీ చేరుకుంది. ముందుగా వెళ్ళిన లక్ష్మి సాగర్ విద్యల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంట్లోకి సింధూర సాగర్ మాత్రమే రావటం చూసి చాలా కంగారు పడుతుంది. విద్య ఏది అని అడిగింది లక్ష్మి. ఎవరూ సమాధానం చెప్పకపోవటంతో లక్ష్మి బయట కారు దగ్గరికి వచ్చి కారులో చూస్తుంది. విద్య లేదు. డ్రైవర్ని కోపంగా విద్య ఎక్కడా అని లక్ష్మి అడగగా విద్య రాలేదు అని వెనక నుండి వస్తున్న సింధూర సమాధానమిస్తుంది. ఎందుకు అని అడిగితే విద్య ఈ ఇంట్లో అడుగు పెడితే నేను ఒప్పుకోను అని అంటుంది సింధూర. నువ్వెలా ఒప్పుకోవో నేను చూస్తాను, డ్రైవర్ ఇప్పుడే వెనక్కి వెళ్ళి విద్యని ఇక్కడికి తీసుకురా అని డ్రైవర్తో చెప్తుంది లక్ష్మి. ఆ మాటలు విన్న సింధూర సాగర్ అని గట్టిగా పిలుస్తుంది. ఆ అక్క అని ఎదురుగా నించుంటాడు సాగర్. చేతిలో ఉన్న బొమ్మకి జడవేస్తున్నాడు సాగర్. నువ్వు తొందరగా డాబా మీదకి వెళ్ళు అని అనగానే సాగర్ సరే అని డాబా మీదకి వెళ్ళి వీళ్ళందరూ ఉన్న వైపు తొంగి చూస్తాడు. సింధూర ఏం చేస్తుందో అక్కడ ఉన్న వాళ్ళకి ఏమీ అర్థం కాదు. ఓకే సాగర్, వెంటనే పిట్టగోడ ఎక్కి దాని మీద నడు అని సింధూర చెబితే భయపడుతూనే సాగర్ పిట్టగోడ ఎక్కి నడవటం మొదలుపెట్టాడు. అప్పుడు సింధూర లక్ష్మి వైపు చూస్తూ, నీకు సాగర్ కావాలా విద్య కావాలా అని ఆ లక్ష్మిని అడుగుతుంది. లక్ష్మి మాత్రం సాగర్ దిగురా, కిందకి రారా అని లక్ష్మి పిలిచినా అస్సలు పట్టించుకోదు. అక్క మాట వినకపోతే నన్ను కొడుతుంది అని భయం భయంగా ముందుకు అడుగులు వేస్తున్నాడు సాగర్. చేతిలో ఉన్న బొమ్మ కింద పడిపోతుంది. అది చూసిన లక్ష్మికి సాగర్ కూడా పడిపోతాడేమో అన్న భయంతో నాకు విద్య వద్దు, సాగరే కావాలి అంటుంది. అప్పుడు సింధూర నవ్వుతూ, గుడ్, ఇక ఈ ఇంట్లోకి వెళ్ళు, ఒక మూలన కూర్చొని ప్రశాంతంగా భజన చేసుకో అని లక్ష్మికి చెప్పి సాగర్ వైపు తిరిగి, చాలా బాగా నడిచావు, నేను చెప్పిన మాట విన్నందుకు ఐస్ క్రీం కొనిస్తానురా అని పిలవగానే ఆనందంగా సాగర్ కిందకి వచ్చి ఐస్ క్రీం ఐస్ క్రీం అంటూ ఐస్ క్రీం తీసుకుని ఆనందంగా తింటాడు. ఇక్కడ బెనారస్లో హేమ వాళ్ళ ఇంట్లో హేమ అటు భర్త పనికి వెళ్ళాలి టిఫిన్ చేయమని గోల, శైలు ఏమో నాకు బెడ్ కాఫీ కావాలని గోల. చాలా సంవత్సరాల తర్వాత పని చేస్తుంది హేమ. ఇప్పుడు పని చేయలేక హేమ ఇబ్బంది పడుతుంది. వరుసగా రెండు రోజులు ఇంట్లో పనులన్నీ చేసి హేమకు పిచ్చెక్కినట్లు అనిపించింది. ఇన్ని రోజులు కౌసల్య విద్యలే ఇంట్లో పనులు చేస్తుంటే హేమ సుఖంగా ఉంది ఇన్ని సంవత్సరాలు. సడన్గా భర్తకి కూతురికి కూడా చేసి పెట్టలేక ఇబ్బంది పడుతుంది. ఇక ఈ పనులు చేయటం నా వల్ల కాదు, ఏదో ఒక పథకం వేసి మళ్ళీ విద్యని కౌసల్యని ఇంటికి తీసుకురావాలి అని హేమ నిర్ణయించుకుంటుంది. హరీష్ కావాలనే హేమను కొడుతున్నట్లు నాటకమాడి గుడి దగ్గరికి తీసుకువెళ్తాడు. అక్కడ విద్య కౌసల్య గుడిలో పూజ చేసుకుంటున్నారు. వెళ్ళి కౌసల్య కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగు అని హరీష్ కోపంగా అంటే హేమ కౌసల్య కాళ్ళ మీద పడి క్షమించు అంటుంది. అమ్మా కౌసల్య, హేమకి ఏమీ తెలియదు, తన పేరు మీద ఊరికే ఇల్లు మార్చాను, అంతేకాని నిన్ను విద్యని ఇంట్లో నుండి బయటికి పంపించేస్తుంది అనుకోలేదు, తప్పైపోయింది, మన ఇంటికి మనం వెళ్దాం అంటాడు హరీష్. సరే ఇంటికి వస్తాను అంటుంది కౌసల్య. ఏంటమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు అని విద్య వాళ్ళ అమ్మని అడిగితే, నేను తప్పుగా ఏం మాట్లాడటం లేదు విద్య, కష్టమైనా సుఖమైనా మన ఇంట్లోనే, హేమ హరీష్లు పరాయి వాళ్ళు కాదు కదా అంటుంది కౌసల్య. కౌసల్య అన్న మాటలు రాణి వాళ్ళమ్మ మాటలు గుర్తుకు తెచ్చుకున్న విద్య, అవునమ్మా నువ్వు నిజం చెప్తున్నావు, మన ఇంటికి మనం పోవాలి, నేను ఢిల్లీ పోవాలి అంటుంది. ఆ మాటలకి అక్కడున్న వాళ్ళు షాక్ అవుతారు. కౌసల్య, వాళ్ళు నిన్ను లోపల కూడా రానివ్వరు, కష్టాలు పడతావు తల్లి, భర్త తోడు కూడా లేదు నీకు, వద్దు అంటుంది. లేదమ్మా నేను వెళ్తాను అని విద్య అనేసరికి కౌసల్య ఇక ఏమీ మాట్లాడలేకపోయింది. విద్య రాణి వాళ్ళ ఇంటికి వెళ్ళి రాణిని ఢిల్లీలో ఠాగూర్ వాళ్ళ ఇంటి అడ్రస్ కనుక్కొని రమ్మంటుంది. జమీందారు గారి లెక్కలు చూసుకునే అతని దగ్గరికి వెళ్ళి ఠాగూర్ వాళ్ళ ఇంటి అడ్రస్ను ఒక పేపర్ మీద రాయించుకొని విద్యకు ఇస్తుంది రాణి. విద్య కౌసల్య ఇద్దరూ ఢిల్లీ వెళ్ళాలి అనుకుంటారు.
కౌసల్య కొన్ని రోజులు విద్య దగ్గరే ఉండి అన్నీ చక్కబడిన తర్వాత తిరిగి ఊరికి రావాలి అనుకుంటుంది. ఇద్దరూ ఢిల్లీ వెళ్తే తిరిగి వస్తారో లేదో అనుకున్న హేమ, అంత దూరం ఇద్దరు ఆడవాళ్ళు వెళితే ప్రమాదం, హరీష్ ఉన్నాడుగా, విద్యను ఢిల్లీలో వదిలిపెట్టి వస్తాడులే అంటుంది. సరే అని తల ఊపుతుంది కౌసల్య. కౌసల్య దగ్గర ఉన్న పెన్షన్ డబ్బులు మొత్తం ఛార్జీలకి దారి ఖర్చులకి అని హరీష్ తీసుకుంటాడు. విద్య హరీష్ ఇంటి నుండి రైల్వే స్టేషన్కి ఆటోలో బయలుదేరుతారు. దారిలో రాణి వాళ్ళ ఇంటి దగ్గర ఆటో ఆపి వాళ్ళకి వెళ్ళొస్తా అని చెప్తుంది విద్య. రాణి అమ్మ విద్యకి మొదటిసారి అత్తగారి ఇంటికి వెళ్తూ మా ఇంటికి వచ్చావు అని బొట్టు పెట్టి జాకెట్ ముక్క రెండు అరటి పండ్లు చేతిలో పెట్టి రెండు వందల రూపాయలు డబ్బులు ఇచ్చి గాజులు కొనుక్కో అని అంటుంది. రాణికి వాళ్ళ అమ్మని చూసుకోమని చెప్పి అక్కడి నుండి బయలుదేరుతుంది. ఢిల్లీ వెళ్లే రైలు ఎక్కుతారు విద్యా హరీష్. కరెక్ట్గా రైలు బయలుదేరుతుంది అన్న సమయంలో హరీష్ మంచినీళ్ళ బాటిల్ కొనలేదు, తీసుకువస్తాను అని రైలు దిగి ఎదురుగా ఉన్న షాపు దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకుంటాడు. కావాలనే చాలాసేపు డబ్బులు ఇవ్వడు. తరువాత ఐదు వందల నోటిచ్చి షాప్ అతను చిల్లర కోసం వెతుక్కునేలా చేస్తూ ఉంటాడు. అంతలో రైలు కదులుతుంది. విద్య కిటికీ గుండా పెదనాన్న తొందరగా రండి అని పిలుస్తున్నా వినపడినట్టు షాపు వైపే తిరిగి ఉంటాడు. రైలు కదిలి వెళ్ళిపోయింది. హరీష్ నవ్వుకుంటూ, ఇక నువ్వు ఆ ఇంటికి ఎలా వెళ్తావు, నీ దగ్గర డబ్బులు కూడా లేవు కదా, నీకు ఇలా ఈ ట్రైన్లో ఎక్కడికెక్కడికో వెళ్ళిపో అనుకుంటూ ఆనందంగా ఇంటికి బయలుదేరుతాడు. విద్య అలా రైలులో ఒక్కటే కూర్చొని అన్నీ ఆలోచించుకుంటూ భయపడుతూ ఉంటుంది. ఇప్పుడేం జరగబోతుంది? విద్య సాగర్ వాళ్ళ ఇంటికి వెళ్ళగలదా? లేక ఈ రైలులోనే ఏదైనా జరుగుతుందా? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ సెవెన్.